Kurnool జిల్లా ఎమ్మిగనూరులో శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా అశేష జనసముద్రం, లక్షలాది మంది మధ్య స్వామివారి జాతర ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మంత్రాలయ నియోజకవర్గం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, యువ నాయకులు ధరణిరెడ్డి పాల్గొన్నారు. ముందుగా వైఎస్ఆర్ సర్కిల్లో ఉన్న ఎమ్మెల్యే బాలనాగిరెడ్డికి, ధరణిరెడ్డికి క్రేన్తో గజమాల వేశారు. అభిమానులు, వైసీపీ కార్యకర్తలు వేలాది మందితో తరలి వెళ్లిన ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, ధరణిరెడ్డి.
రామేశ్వర మహారాజుకి నమః పార్వతీ. పరమాత్మ ఒక్కడే, ఒకటే పరమాత్మ అనేక రూపాల్లో కనపడతారు. హైందవంలో ఉన్నటువంటి వైశిష్ట్యం ఇది.
హర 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 మహాదేవ శంభో శంకర నీలకంఠేశ్వర భగవానుకే, నీలకంఠేశ్వర భవ భగవానుకే, హర నమః పార్వతీపదే, హర హర మహాదేవ.
ఆగిని భీమశంకర మహారాజుకి
జై. నీలకంఠేశ్వర భజతీయ సతతం ప్రణతామియ లలిత చంద్ర నిభానన సుస్మితం శివపదం శివదం స్మరతాం శివం విశదకోటి తడిప్రభయాయుతం శివజయా శివయా శివయాయుతం నటన నాట్యనటం నటగాయకం జననుతం జలజాయతలోచనం భజతి యః సతతం ప్రణతామి యాత్.
నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ
నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
నమః పార్వతీపతయే. దివ్య రథము రాముడన్నా ఈశ్వరుడన్నా ఒక్కడే కాబట్టి ఆ యొక్క నీలకంఠేశ్వరుడి రథం సాగుతుంది. కంఠంలో కలకలంతో ఉంటే ఆనాడు మన యొక్క భరత భూమి సువాసనలు విరజిమ్మి ప్రపంచానికే మంచి జ్ఞానాన్ని ఇస్తుంది. పోలీసు వారి ఆజ్ఞల ప్రకారం
నీలకంఠేశ్వరి భగవానికి, నీలకంఠేశ్వర మహారాజ్కి, నీలకంఠేశ్వర భగవానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హర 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 మహాదేవ శంకర, హర హర మహాదేవ శంకర, హర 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 మహాదేవ శంకర హర హర మహాదేవ శంభో శంకర హర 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 మహాదేవ శంభో శంకర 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 హర హర శంకర హర హర శంకర హర హర శంకర కాలాడి శంకర
జయ జయ శంకర శివ శివ శంకర
కాలాడి శంకర కంచి శంకర
జయ జయ శంకర శివ శివ శంకర
శివ శివ శంకర హర హర శంకర
జయ జయ శంకర శివ శివ శంకర
హర హర శంకర జయ జయ శంకర
జయ జయ శంకర శివ శివ శంకర
హర హర శంకర శంభో శంకర
జయ జయ శంకర శివ శివ శంకర
శివ శివ శంకర హర హర శంకర
జయ జయ శంకర శివ శివ శంకర
శంకర శంకర హర హర శంకర
జయ జయ శంకర శివ శివ శంకర
జయ జయ శంకర హర హర శంకర
జయ జయ శంకర హర హర శంకర
హర హర శంకర
శివ శివ శంకర
కాలాడి శంకర శృంగేరి శంకర
జయ జయ శంకర శివ శివ శంకర
శృంగేరి శంకర కంచి శంకర
జయ జయ శంకర హర హర శంకర
కాంచీ శంకర జయ జయ శంకర
జయ జయ శంకర హర హర శంకర
హర హర శంకర కాశీ శంకర
జయ జయ శంకర శివ శివ శంకర
కాశీ శంకర సోమనాథ శంకర
జయ జయ శంకర హర హర శంకర జయ శంకర హర హర శంకర
కాశీ శంకర శంకర హర.
నమ పార్వతీపతయే హర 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 అంటే హరించువాడు అని అర్థం. యోగ పురుషులు శ్రీమద్ శంకర భగవత్పాదాచార్యులు. అటువంటి స్వామి యొక్క మార్గదర్శనంలో ఈనాడు భారతదేశంలో వైదిక ధర్మము అత్యంత శ్రేయోదాయకమై అత్యంత
ఆనందించవలసిందిగా కోరుతున్నాం. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర నమ శివాయ.
శివాయ హర హర మహాదేవ శంభో శంకర నమః శివాయ. దయచేసి భక్తాదులందరూ శబ్ద కాలుష్యం చేయరాదు. స్వామివారు తిరుగు ప్రయాణమై యథాస్థలానికి చేరుకోబోతున్నాడు, వస్తున్నాడు. అందరూ తిలకించండి, ఆనందించండి. పోతున్నాడు. మేళతాళ శబ్దాలని సహజంగా వచ్చే అన్నిటిని తిలకించవలసిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ. భక్తులందరూ రథాన్ని తిలకించవలసిందిగా కోరుతున్నాం. మేళ శబ్దాలు చూడండి ఎలా వస్తున్నాయి శబ్దాలు, మేళ తాళాలు, డోలు శబ్దము, అంగికోలు శబ్దము చూడండి, తిలకించండి, వినండి. చూడండి, స్వామివారు మన దగ్గరికి వస్తున్నారు, యథాస్థానానికి చేరుకోబోతున్నారు. చూడండి, మేళ తాళాలు శబ్దాలు అన్ని బాగా తిలకించండి.